हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव से पानी आ गया, गमछा भी खुल गया मेरा।
ఇది స్టార్ట్ అయింది rolling. అంతే, ఎలాగ ఉంటాయి క్యాబిన్స్ అవి. మనం టెన్ డిగ్రీస్ వరకు అవుతుంది. ఇది స్టార్ట్ అయింది rolling. అంతే, ఎలాగ ఉంటాయి క్యాబిన్స్ అవి. గైస్, ఇది మా జిమ్ రూమ్ చూడండి ఎలా అయిపోయిందో. సో ship అయితే ఇప్పుడు ప్రజెంట్ rolling అవుతుంది టోటల్గా. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము సౌత్ ఆఫ్రికాలో క్యాప్టౌన్లో ఉన్నాం, మేము క్యాప్టౌన్ ఏరియాలోను. సో చూడండి ఎలాగైంది అసలు, మొత్తం స్మాష్ అయిపోయింది, అస్సలు ఏం లేవు చూసా. అసలు టోటల్గా జిమ్ రూమ్ చూడండి ఎలా అయిపోయింది. ఇది ఇంతకుముందు ఎలా ఉండేదో మీకు చూపిస్తాను, ఇప్పుడు చూడండి ఎలా ఉంది ఇది టోటల్గా. అస్సలు టోటల్ rolling అంటే మాకు చాలా హెవీగా అవుతుంది. అంటే ఈ కే అంటే ఈ జిమ్ రూమ్ పైన మాట నాది క్యాబిన్. సో చాలా సౌండ్ వచ్చిందన్నమాట. సో ఏటబ్బా సౌండ్ ఉందని చెప్పేసి నేను కిందకు వచ్చానమాట. చూసి అంటే rolling అవుతున్న విషయం తెలుసు, బట్ చూద్దాం కదా ఎలా ఉంటుందో వచ్చానమాట. ఇప్పుడు నాకు భయం భయం కూడా వేస్తుంది, వెళ్ళిపోవడం బెస్ట్ మనం బయటికి, ఎందుకంటే లేదంటే మన మీదకి వస్తుంది. ఎందుకంటే యాక్సిడెంట్ అయ్యే అవకాశం. ఇదండి ఇలా ఉంటుంది ship అయితే జిమ్ రూమ్ అనేది. సో చూడండి చాలా పెద్దది. చూద్దాం గ్యాలీ. వంటగది అయితే వెళ్తాను నేను, వంటగది ఎలా ఉందో చూద్దాం అసలు.
rolling చాలా హెవీగా అవుతుంది బాబా మొత్తం. సో కాఫీ తాగుదని వచ్చాను, బట్ చూడండి ఎలా ఉంది అసలు. నేను కాఫీ తాగేసి పోతాను, వెళ్ళిపోవడం బెస్ట్, ఉండకూడదు. చూడండి మొత్తం కాఫీ పౌడర్లు అన్నీ టోటల్గా పడిపోయి కింద. సో కాఫీ తాగేసి వెళ్ళిపోవడం బెస్ట్ మనం. తర్వాత చూద్దాం ఏదేదో అవుద్ది. తర్వాత ఇంకేముంది, వస్తారు అందరూ. వచ్చిన తర్వాత మొత్తం క్లీన్ చేయాలి వచ్చి ఇంకేముంది. చూడండి కొంతమంది ఏంటంటే సింగింగ్ అనమాట, మ్యూజిక్ అది పెట్టుకుంటారు, సింగింగ్ అది సింగింగ్ అది చేస్తుంటారు అనమాట. అవి కూడా స్మాష్ అయిపోయి మొత్తం. బెటర్ మన క్యాబిన్కి వెళ్ళిపోవడం మంచిది, లేదనుకుంటే ఇబ్బంది. రో rolling అయితే చాలా అవుతుంది. ఇప్పుడు చూడండి ఎగ్జాక్ట్ టైం అయితే కరెక్ట్ ఫోర్ థర్టీ అవుతుంది టైము, ఎర్లీ మార్నింగ్. ఇది రిక్రియేషన్ రూమ్ చూడండి. ఇది ఇది ఇంతకుముందు ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు వీడియో పెడతాను. ఇప్పుడు చూడండి ఎలా ఉంది. ఇది టోటల్గా rolling వస్తే ఇలా ఉంటుంది అసలు ship పరిస్థితి అనేది. ఇప్పుడు పైన చూసారా, పైన సౌండ్స్ వస్తున్నాయి. భయం భయంగా ఉంది ఇప్పుడైతే నాకు ప్రజెంట్. నా రూమ్కి వెళ్ళిపోవడం చాలా మంచిది.
ఇది ship recreation room అండి. చూడండి ఎలా ఉందో రిక్రియేషన్ రూము. సో ఏంటంటే ఇది లైక్ ఏంటంటే బార్లా ఉంటుంది అన్నమాట. సో చూడండి ఇక్కడ మనకి ఏంటంటే టీవీ ఉంటుంది, మనం చూసుకోవచ్చు అటువంటి మన మూవీస్ చూసుకోవచ్చు అనమాట. సో ప్రాబ్లం లేదు.
సౌండ్ వస్తుంది ఎక్కడ. ఓకే, క్యాబ్కి వెళ్ళిపోవడం మంచిది. సో ఎర్లీ మార్నింగ్ కాఫీ, నా కాఫీ అయితే ఇది. ఇది నా క్యాబిన్ పరిస్థితి ఉంటుంది చూడండి. నేను ఆల్రెడీ ఏం చేశానంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి, సో అంటే చాలా ఎక్కువగా అవుతుంది rolling. సో rolling అవుతుందని చెప్పి నేను చైర్ తీసుకొచ్చి ఆ పైన పెట్టినమాట. సో చూడండి చైర్స్ అవి భయం భయం వేసింది నాకు కూడా చాలా అయితే, ఎందుకంటే rolling అయ్యేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త ఉండాలి ship మాత్రం మనం. అందుకోసం నేను ప్రతి ఎక్విప్మెంట్ కూడా మొత్తం పీపీ అంతా తీసుకొని లాకర్లో పెట్టేసుకున్నమాట మొత్తం అంతా కూడా, ఎందుకంటే మన దగ్గర వచ్చి పడతాయి కాబట్టి.
అబ్బా ఇలా ఉంటుంది గైస్ ఒకవేళ మనకు rolling అయితే మా షిప్లోను. సో చాలా ఇబ్బందిగా ఉంటుంది, బట్ ఏం చేస్తాం, మనం చేసేదే లేదు. సో ప్రతి షిప్లో అవుతుంది ఎలాగేది. ఇంక ఇది మా ship చాలా పెద్ద ship ఇది. యాక్చువల్గా ఏంటంటే చాలా పెద్ద ship ఇది, బట్ ఇలాగ అవుతుందంటే చూడండి మరి. మళ్ళీ స్టార్ట్ అయింది rolling చూడండి, అంతే ఎలాగ ఉంటాయి క్యాబిన్స్ అవి, మనం ఏం చేయలేము. సో నా వాటర్ బాటిల్స్ అవి అబ్బా చూడండి అంతలో అదే వెళ్తుంది. rolling అయ్యేసరికి ఎట్లా ఉంటుంది, మనం ఏం చేయలేము గైస్. ఒకవేళ కానీ మనకి షిప్లో rolling అయితే మాత్రం మనకు ఆ వేళ అయితే వంట ఉండదు. సో వంట అంటే మన మనకు కుక్ వచ్చేటంటే ఓన్లీ కిచిడి చేస్తాడు. సో ఆ కిచిడితో మనం అడ్జస్ట్ అవ్వాలా, చికెన్ మటన్ అంటే ఉండడం మరి తప్పదు. ఎందుకంటే rolling టైంలో అంతే, ఎవరు కూడా ఏం చేయలేదు. ఎందుకంటే వాళ్ళ థింగ్స్ కూడా ఏంటంటే అటు ఇటు సేక్ అవుతుంది కాబట్టి, ఫాలో అయిపోతుంది కాబట్టి. సో వాళ్ళు ఏంటంటే ఓన్లీ కిచిడి మాత్రం చేస్తారు. సో ఆ కిచిడి మనం తినాల్సింది తప్పదు తప్పదు. ఈ rolling టైంలో కూడా చాలామందికి అసలు తినబుద్ధి అన్నమాట అసలు. ఎందుకంటే ఈ rolling ఏంటంటే కొంచెం మనకు కూడా వాంతింగ్లా ఉంటాం, వాంతింగ్ అవుతుంటన్నమాట. సో మాకైతే కొంచెం ఎక్స్పీరియన్స్ అయిపోయింది కాబట్టి మాకు పెద్ద ప్రాబ్లం కాదు. సో మేము సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది కాబట్టి మాకు అంత ఇష్యూ అయితే ఉండదు. బట్ కొత్తగా వచ్చే కొత్తగా వచ్చే వాళ్ళకైతే మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట వాళ్ళకైతే. సో నైట్ అంతా నేను పడుకోలేకపోయాను అనమాట. ఎందుకంటే ఈ సౌండ్లు చూసారు కదా, అసలు పైన జి జిమ్ రూమ్ ఎంత సౌండ్ వస్తుందో, అది కూడా నా క్యాబిన్ పైన ఉందన్నమాట. సో చాలా అంటే చాలా సౌండ్ వచ్చేది అనమాట. సో చూసాను ఏటబ్బా ఎలా ఉంది జిమ్ రూమ్ అని చూస్తే మొత్తం టోటల్గా అసలు అక్కడ ఏం లేదు, మొత్తం అంతా అయిపోయింది. చూద్దాం ఈవేళ అయితే ప్రతి ఒక్కరు కూడా వెళ్తారు, అందరు కూడా అందరు కూడా షిప్లో ఏదైనా అలాగైతే మాత్రం, అంటే ఇన్ కేస్ ఒకవేళ rolling అవని ఏదోటి అని కానీ, సో అందరూ వెళ్ళి ఏంటంటే దాన్ని మొత్తం క్లీ క్లియర్ చేస్తారు. నాకు తెలిసి ఈ రెండు రోజులు మాత్రం దాన్ని ఎవరు టచ్ చేయరు ఇప్పుడు, ఎందుకంటే ఇంక ఈ రెండు రోజులు కూడా అవుతుంది మనకు కంటిన్యూగా. సో ఈ రెండు రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు ఏంటంటే అందరూ సెక్యూరిటీ చేస్తారన్నమాట. ఆల్రెడీ మాకు నేను చీపాబా చెప్పాడు అనమాట. సో రేపటి నుంచి అయితే rolling ఉంటుంది, మీ క్యాబిన్ థింగ్స్ అన్ని కూడా సెక్యూర్ చేయమని చెప్పాడు. సో అలాగైతే మేము అందరూ కూడా చేసుకున్నాం. బట్ జిమ్ రూమ్ అవి కూడా సెక్యూర్ చేయడానికి అవ్వదులేండి. అంటే ఇది బాగా అంటే degree twelve degree thirteen thirteen degree డిగ్రీలు అవుతుంది ఇప్పుడైతే. సో ఎక్కువగా అవుతుందన్నమాట rolling అనేది. సో కొంతమందికి ఏంటంటే ఈ rolling అయ్యేటప్పుడు ఏంటంటే కొంతమంది ఫుడ్ అది కూడా తినరు. సో వాళ్ళు ఏంటంటే చాలామంది కొంతమంది తెలియదు అన్నమాట కొత్త వాళ్ళకి. సో వాళ్ళు లెమను కొంచెం అది తీసుకుని బెస్ట్ నెక్స్ట్ ఆరెంజ్ ఫ్రూట్స్ అన్నమాట, ఓకేనా, అవి తింటే కొంచెం కంట్రోల్ అవుతుంది. సో అలాగని చెప్పేసి మీకు వాంతింగ్ అవుతుందని చెప్పేసి మీరు అయితే మాత్రం ఫుడ్ తినడం మా మానేయకండి. సో ఫుడ్ కూడా మనం తీసుకోవాలి కంపల్సరీ, లేకపోతే స్టామినా ఉండదు ఒంట్లో, అసలు అసలు వర్క్ చేయలేం మనం. సో వర్క్ చేసేటప్పుడు మనం చాలా సేఫ్టీగా ఉండాలండి. ఎందుకంటే అంటే వాళ్ళు యాక్చువల్గా డెక్ మీదకి అయితే పంపించరు మనల్ని. సో అకామిడేషన్లో పని మాత్రం పంపిస్తారు. ఓ అకామిడేషన్ అయినా సరే ఒకసారి ఏంటంటే rolling అయ్యేటప్పుడు సో అప్పుడు కూడా స్లిప్ అవుతు మనం స్లిప్ అవుతుందన్నమాట. సో మనం మనం ఏంటంటే ఇంటి నుంచి వచ్చేటప్పుడు, హోమ్ నుంచి వచ్చేటప్పుడు స్లిప్పర్స్ కూడా మంచి మనం తీసుకోవాలి. ఎందుకంటే కొంచెం సేఫ్టీగా సెక్యూర్గా ఉండి అన్నమాట. అంటే బ్యాక్ సైడ్ బెల్ట్ ఉంటుంది కదా, సో బెల్ట్ క్రోక్రస్ చెప్పుల్స్ ఏమున్నాయి కదా మొత్తం మీద, నాకు సరిగ్గా తెలియదు. ఆ బ్యాక్ సైడ్ ఉంటాయి కదా బెల్ట్స్, అంటే బెల్ట్ చెప్పులు ఉంటాయి అన్నమాట. అవి ఉంటే కొంచెం మన సేఫ్టీ అన్నమాట. కొంచెం రోలింగ్ అయినా సరే మనం కొంచెం స్లిప్ అవ్వమన్నమాట. అదే నార్మల్ చెప్పులు కొంచెం స్లిప్ అంటే తెగిపోయి స్లిప్ అయిపోతాం మనం, మనకే దెబ్బలు తగులుతాయి. సో క్యాప్టెన్ కూడా యాక్సెప్ట్ చేయరన్నమాట. సో ఇది ఇలా ఉంటుంది ఎప్పుడైనా సరే రోలింగ్ అయ్యేసరి మాత్రం మరీ ఓవర్గా ఉంటుంది అబ్బా, ఇది ఇంకా తక్కువ. నేను ఒకసారి అయితే లాస్ట్ టైం ఎప్పుడు అనుకున్నాం కేరళ అన్నమాట. సో కేరళ వెళ్ళేటప్పుడు ఏంటంటే కేరళ నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాం, సౌత్ కొరియా వెళ్తున్నాం. అప్పుడు ఏంటనుకున్నాం ట్యాంకర్ అన్నమాట. సో ట్యాంకర్ వెళ్ళాలంటే బాబు మరీ బీభత్సం. ఆ ship వచ్చేసి just only one eighty metres, ఇది త్రీ ఫిఫ్టీ మీటర్స్ అయినా సరే ఎంత రోలింగ్ ఉంది. అది వన్ ఎయిటీ మీటర్ కంటే చాలా అంటే చాలా ఎక్కువ, బ్యాడ్ వెదర్ అసలు బా మరీ ఘోరంగా అన్నమాట. మరి చూసాం కదా మరి అంతే మొత్తం స్మాష్ అయిపోయినప్పుడు కూడా మొత్తం బ్రిడ్జ్లో మొత్తాన్ని కూడా ఇంకా అన్నీ ఇంకా టోటల్ చైర్స్ గీస్ మొత్తాన్ని కూడా ఇది అయిపోయాయి. సో ఇలా ఉంటుంది అన్నమాట ఎప్పుడైనా సరే మనకి ఇవన్నీ అంటే రోలింగ్ అయ్యేటప్పుడు మాత్రం. సో రోలింగ్ అయ్యేటప్పుడు మాత్రం మళ్ళీ డెక్ మీద పంపించరు, ఎందుకంటే సీ సైడ్ వర్క్ అనేటివి కొంచెం చెప్పాను కదా, అందువల్ల ఏంటంటే పంపించరు. వాళ్ళు సేఫ్టీ చూస్తారు కదండి, ఎందుకంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ లైఫ్ ఇది. సో గైస్ చూడండి, ఏదో నా వ్లాగ్స్ ఏంటంటే నేను ఏదో యూట్యూబ్లో మనీ కోసం అయితే చేయట్లేదు, సో నా మెమరీస్ కోసం చెప్పి చేస్తున్నాను. ఓకే, ఎనీవే అందరికీ గుడ్ మార్నింగ్.